ఏమన్నా ఒక్కనే కూర్చున్నావు?
అవును, పొద్దు ఈడ కూర్చో.
ఏం, పోయేస్తివా పనికి?
అవు, పోయేసి. ఈయనే పక్కనే.
అవునులే, పక్కనేలే.
ఈయనే పక్కనే.
ఏమి వాన కొడుతుంది రాత్రి, పొద్దున ఎండ కొడుతుంది.
ఎండ కొడుతుంది.
ఏం చేయాలో అర్థం కాదు.
మధ్యాహ్నం కూడా వస్తది వాన, పగలు కూడా వచ్చి.
ఏమోపా, అర్థం కాకుంది.
ఏడంతా.
ఏం పెండ్లి అంట కదా మన రామన్నది కొడుకుది?
అవు, పెండ్లి.
ఏం పత్రిక ఇచ్చానా లేదా?
నాకేమి ఇయ్యలే.
ఏమన్నా నీకు బాగా క్లోజ్ కదా మనిషి?
క్లోజే, ఏం మర్చిపోయినాడు ఏమో, ఇయ్యలే.
అరే నీ. ఏం మాకు రాత్రి వచ్చి ఇచ్చేలే.
అటనా? ఓకే, ఇస్తాడేమోలే, ఇంకా మళ్ళా టైం.
ఇస్తాడు, ఇంకో ఉందిలే, వారం ఉంది.
టైం ఉంది కదా.
ఆ, వారం ఉందిలే.
అవు.
ఏం చేయాలబ్బా?
ఏం చేస్తాను?
ఏమో అతను ఏమో పలకకున్నాడు, 10,000 ఇప్పించుకున్నాడు.
అటనా?
ఏం నిన్న ఇప్పిస్తే కదనా?
అవు. ఇస్తా, ఇస్తానే.
ఏమన్నా?
ఇదేమన్నా డబ్బులు గానే చూస్తారా?
డబ్బులు?
వచ్చి ఇలా కూర్చోంటి నేను.
ఏమన్నా మా
కూర్చొని కాగితాలు అవి తీసి సర్దుకుంటే 10,000 పోయినా కనపడడం లేదు.
ఏమన్నా, మేమేం చూడలేదన్నా, మాకేం ఏమన్నా
ఈయనేనా ఇక్కడ కూర్చోండా?
అవులే.
ఉంటే గానీ
కూర్చొని కాగితాలు గీతాలు అన్ని సర్దుకుంటే.
చూడు, ఉంటే గానీ బుడుకో.
యాడ బతుకుతాయి బా.
10,000, 10,000 బాగా వచ్చినాయి.
వాడు ఎవడో అదృష్టవంతుడు ఉంటాడు, నా దురదృష్టం. నా టైం బాగలేదు కదా అబ్బా, ఎట్లా చేయాలా?
యాడ పెట్టింటివి?
ఇది వచ్చి కూర్చోండి అన్నా. కూర్చొని, ఇట్లా కూర్చోండా?
అవులే.
కూర్చొని కాగితాలలో తీసి తీసి పెట్టుకుంటే, ఎందుకంటే అంత మడతలు పడినాయి కదా, ఎట్ట కాగితాలు, పేపర్లు అవి అని పెట్టుకొని తీసుకుంటే డబ్బులు పెట్టుకోలేను.
అవులే, అవులే.
10,000 రూపాయలు, 500 నోట్లు అన్ని.
ఎన్ని?
500 నోట్లు.
500 నోట్లు.
20 నోట్లు.
అవునులే, అవునులే. మాకు తెలియదప్పా. మేము ఇప్పుడు వస్తే
ఇప్పుడు వచ్చినా కూర్చోవడం మాకేం తెలియదు.
కాగితాలు అవు, కరెక్టే. కాగితాలేం పెట్టుకోండా. డబ్బులు ఈ చీర చూస్తే చిల్లర కనపడుతుంది నాకంతా. 10,000 రూపాయలు ఈ జోలో పెట్టుకోండి.
అవులే, అవులే.
ఈ జోలో తీసి పెట్టినాను, ఏమన్నా ఉంటే.
లే.
ఎందుకంటే నేను 10,000 చాలా,
మాకేం తెలుసా, దొరికితే ఇయ్యమా నీకు?
అదే కదా.
చాలా ఇబ్బందులు పడుతున్నా.
కాదప్పా,
ఒకవేళ దొరికితే ఇయ్యండి.
దొరికితే ఇస్తాంలే.
దొరికితే సాయం చేయండి ఇద్దరు.
మేము అట్లా దొంగలం కాదప్పా.
కాదు, కాదులే. ఇది ఎట్లా చేయాలని అర్థం కాలేదు నాకు. ఎంత మాట.
యా దాంట్లో పెట్టుకునింటివి?
జోలు తీసి.
కాదు, కవర్లోనా?
కవర్లోనా?
కాదు, కాదబ్బా. జోలు వేటి అన్ని తీసి పెట్టినా.
కుప్ప పెట్టినావా?
ఎవడన్నా బజార్లో కుప్ప పెడతాడా?
అదే కదా.
బజార్ అంటే ఎవరు లేరు కదా.
ఎందుకు లేరు?
ఎవరు లేరు కదా.
కోతులు ఎత్తుకపోతాయి.
కోతులు ఎత్తుకపోతాయి.
కోతులు ఎత్తుకపోతాయి. చింత చెట్లు వాళ్ళది అన్ని కూడా కోతులు.
వస్తుంటాడు.
కోతులు అంటే డబ్బులు అని తెలుస్తాయా దాంట్లోకి ఏమన్నా?
దాంట్లోకి ఏం తెలుసు? ఎత్తుకపోయి
మళ్ళా?
ఆట ఆడుకుంటాయి.
అంతే అంటావా? ఏంలే?
కాదు.
ఇగో, ఇగో, ఇగో. ఇట్లా కట్ట ఉంటే అన్ని తీసి ఇట్లా పెరికినా.
అవులే.
ఇట్లా పెరికినాను, ఆడ ఒకటి ఈడ ఒకటి మస్తంగా పేర్చి పెట్టుకోండా. పెట్టుకోండా, సరేలే అని చెప్పని మళ్ళా పెట్టుకోండా ఈ కాగితాల.
యాడా?
జోలో పెట్టుకోండా. డబ్బులు ఆడికి పోయిన తర్వాత చూస్తే
డబ్బులు ఈడ పెట్టి పోయినావేమో.
ఈడ పెట్టినాను.
మళ్ళా దాంట్లో దాంట్లో పెట్టుకోండా అంటావు, మళ్ళీ ఈడ పెట్టినా అంటాడు.
కాగితాలు ఏం పెట్టుకోండా.
రెండు మాటలు మాట్లాడతావు నువ్వే.
ఏం బీరువా అనుకుంటివా ఇది?
కాదు, కాదు, అట్ట కాదు.
మళ్ళా?
తీసి పెట్టి ఎంచుకోండి అబ్బా, కాగితాలు సర్దుకోండా. సర్దుకోండా, డబ్బులు కూడా పక్కన పెట్టినాను ఈయన్నే.
అవులే, అవులే.
నేను హడావిడిగా పోయినా ఫోన్ వస్తే.
అవులే, అవులే.
కాగితాలు పెట్టుకోండా, డబ్బులు పెట్టుకోలే.
పెట్టుకోలే.
ఆడి వెనక చూసుకోండా.
నాకైతే
సరే, సరేలే. మీరు అట్టటోళ్ళని అనడంలే.
సులే, సులే.
కొంచెం ఏమన్నా దొరికితే నాకు నా నంబర్ ఇచ్చిపోతా, ఫోన్ నంబరు.
చెప్తానులే. చెప్తానులే, దొరికితే చెప్తాం.
కొంచెం సాయం చేయండి, ఎందుకంటే 10,000 అంటే
మళ్ళా గ్యారంటీ నీకు.
మళ్ళీ మేము పొద్దుముక్కులు మా ఇంటి వచ్చావు.
నువ్వు మళ్ళా.
ఎందుకోసలే అట్ట చేస్తారు?
ఏదో దొరికితే ఇస్తాం.
ఇస్తాం.
మీకేమన్నా ఇస్తలేనా? ఏమనుకోకండి.
కాదు, ఎట్లా కనపడుతుంది మీకు?
ఏమో బే. కమిషన్లు కనపడతావా నీకు?
సరే, సరే, పొరపాట్లే బా.
ఏదో అడిగినావు, చెప్తున్నావు.
ఇస్తాం, నీ సొమ్ము నీకు ఇస్తాం.
మంచిదేలే, మంచిదే.
కమిషన్ ఇస్తా, అది ఇస్తా అంటే.
ఏ డల్లా వ్యాపారమా ఏమన్నా?
సరే, అట్టే, అట్ట అనుకోదండి అబ్బా.
ఎట్లా కనపడుతున్నాం నీకు?
అట్టనే ఉంది. ఏమన్నా ఇస్తా అంటే అట్టనే ఉంది నువ్వు చెప్పేది.
సరేలే, పొరపాటున అన్నాలే.
కాదు. యాడన్నా పడేసుకుంటే వాడికి పోయి చూసుకోపో.
యాడ పడేసుకున్నాను,
కాదన్నా, ఎవడో వాడు నాకు ఎదురే.
అవు, ఇట్లా బాయ్, మంచిదే బాయ్.
ఇట్లా వెనకాల జోలో చెక్కుంటూ చెక్కుంటే వా.
అటనా?
అంటే మీరు వచ్చినప్పుడా?
మేము ఆడ వస్తుంటే ఆయన ఇట్లా బాలే.
ఎట్లుంటాడు మనిషి?
నాకేం తెలుసు.
లే, మనిషి అడ్డపంచా, ట్రౌజరా?
ఈపు చూసి ముగ.
ఆ మనిషి ఏమో తాగినట్లుండే, బక్కగా పొడుగు ఉన్నాడు.
ట్రౌజర్ వేసుకున్నాడా, ఇంకా అడ్డపంచనా?
పంచ.
ఏమంటాడబ్బా? అంటే ఎట్లా, సన్నగా ఉన్నాడా, లావు ఉన్నాడా?
బక్కగా ఉన్నాడు.
బక్కగా ఉన్నాడు, పొడుగు ఉన్నాడులే.
ఎట్టకెళ్ళిపోయా సార్?
ఇట్లా ఇట్లా ఇద్దేవే. ఇదే గోడ ఎమ్మడివే.
ఈ ఆడున్నాడని పోదు వాని కోసం నేను.
ఏమో.
వాడెవడో కొత్తోడో పాతోడో.
మనిషి పోయినాడు, మళ్ళీ డబ్బు తీసుకుపోయినాడు మేము చెప్పాం.
అవులే, అవులే, అవులే.
మనిషి పోయినాడు ఇట్లా.
అంతేలే, అంతేలే, అంతేలే.
మళ్ళీ డబ్బు తీసుకొని పోయినా మేము చెప్పం.
మళ్ళీ ఆ మనిషే తీసుకున్నాడు, మాకు గ్యారంటీ లేదు.
అంతే, అంతేలే, కరెక్టేలే.
మనిషి పోయినాడు ఇట్లా.
జాగ్రత్త పెట్టుకోవాలి
ఇప్పుడు ఏం చేస్తున్నా? పొటేలు అమ్మింటి.
అవులే.
పొటేలు అమ్మిన డబ్బులు అవి.
అవులే.
ఇంట్లో నేను ఏం చెప్పాలనో, ఏం లేదు.
ఇంకా రెండు లేవా పొట్టేలు ఇంట్లో?
ఉన్నాయి, ఉన్నాయి, ఇంకా ఉన్నాయి.
దాన్ని నమ్మి దాన్ని కలపట్లా.
అంటే ఇప్పుడు మూడు పొటేళ్ళు కదా.
అవులే.
నా భార్య పిల్లలు అడిగితే ఏం చెప్పాలి నేను?
అవనా?
ఆ పొటేలు డబ్బులు ఏం చేసినావు?
అవనా, ఒకటి అమ్ము, అవి ఉద్ధరించినా అని చెప్పు, మాకు ఏం చేస్తావు? మస్కా చేయాలా కొంచెం.
అంతే అంటావా?
మరి ఒకటి అమ్మనా?
కదా? కరెక్ట్, కరెక్ట్.
ఒకటి ఉద్ధరించినాను, మళ్ళీ ఈ డబ్బులు ఇస్తానని మళ్ళీ అట్లా చెప్పాలా?
కరెక్ట్, కరెక్ట్.
పోలా.
మంచి ఐడియా, నీది మంచి ఐడియానేనా? నిజంగా ఏదో చెప్పుకోవాలి.
చెప్పాలా?
యాడికైనా అట్లా నువ్వు యాడాడికి పోయింటి వాడంతా బుడుకోపో.
ఆడిపోయింటి ఆడ సంజన బండ లేదు ఊర్లో.
యా బండ మాకు
మీరు కొత్త వాళ్ళా మీరు?
నువ్వు చెప్తుండేదే కొత్త పేరు చెప్తున్నావు.
అట్టనా?
సంజన్న బండ అంటే మాకు అసలు తెలియదు.
ఇది ఊరు మా ఊరేలే.
అటనా?
మళ్ళీ ఎప్పుడు కనపడలేదే?
ఎందుకు కనపడ తిరగట్ట అర్థం కాదేనా?
యాడికి వచ్చింటివి? సంతకు వచ్చింటివే?
సంతకు కాదు. ఇట్లా బయటికి, ఊరు బయటకు వస్తుంటాం.
అవులే, అవులే.
పొద్దుపోక టీ తాగనీకి.
ఏదో తాగినాడన్నా, తాగి పడగొట్టుకున్నాడు.
లే, లే, లే.
వాసన వస్తుందా?
వాసన వస్తుంది.
లేదు, లేదు.
కాదు, ఏం తాగినావు?
తాగినావులే.
లేదు, లేదు, అట్ట అనుకోద్దు నేను.
తాగి దగ్గర
లేదు, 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 సత్యంగా.
తాగిన వాళ్ళు అయితే డబ్బులు పడగొట్టుకునేది.
సత్యంగా, సత్యంగా.
ఎంచి
మళ్ళీ కుప్ప పెట్టినాడట.
లే, కుప్ప అంటే అట్ట కాదు, కాగితాలు పక్క, చీరలో పక్క, అద్దాల పక్క పెట్టి చూసుకోండి.
ఇంకా సొంత మిండ్లు లెక్క చేసుకుని ఉంటావు నువ్వు ఈడ.
ఏం చేస్తావు అబ్బా?
బజార్ అప్ప ఇది, జాగ్రత్త ఉండాలా.
ఇది దాపుడికంగా ఉంది కదా ఈడ.
సరేలే, మా తిప్పలు మాకు
ఏమో నీ తిప్పలు నీవేలే. మాకు పని ఉంది.
మాకు పని ఉంది.
చూడండి, కొంచెం ఏమైనా ఉంటే కొంచెం.
చూసాంలే.
చూస్తాం బా, చూస్తాం బా. సతాయాకు నేనా?
కాదు, నీ మనిషికి లేదు అప్పు ఇచ్చిన లెక్క చూడు, చూడంట.
సతాయాకు అదే పని కాదు.
అనుకోద్దండి, నేను అట్ట అనుకోద్దండి. నా కర్మ, కర్మ గాలి ఇట్ట అయిపోయింది నాకు.
సరే పోయిరా, పోయిరా పో.
ఏదో పోయేస్తానా? కొంచెం ఏమైనా ఫోన్ నంబర్ రాసుకుంటారా? దొరికితే.
లేదు, పో, పో, ఊరికే తలకాయ
లేదా?
కానీ, కానీ. పోయేస్తానా? పోయేస్తా.
మంచిది.
యాడ దొరుకుతాయి ఈ కాలము పోయినట్టు. బాగా వచ్చినాడు ముసలోడు. నా? ఆడ వస్తుంటే దొరికినాయనా డబ్బులు?
దొరికినాయా?
ఆ, 10,000.
వా.
చెప్పు మళ్ళీ నువ్వు, నీకు ముందే చెప్తుంటే మళ్ళీ చెప్తావు.
చెప్పనులే, అవులే. అవులే, అవులే, అవులే.
అన్నీ 500 నోట్లనా? కట్ట కట్ట దొరికినాయి. ఏమో, ఏమో, ముసలోడివే.
ఆ, ముసలోడే.
బాగున్నాడు, సొమ్ము తాగినాడు మనిషి.
అవు, తాగినాడు.
ఆ, తాగలే అంటాడు.
మరి తాగలే అంటాడు.
దండిగా ఏదో బీదోళ్ళు అయితే ఇస్తుంటే కింద పెట్టుకున్నాడు అంట.
ఫుల్ తాగినాడు. అవు. డబ్బులు లేని కింద పెట్టుకోడా మంచి? ఆ, మళ్ళా. అదే డబ్బులు జోబులో పెట్టుకున్నాక చూసినాము ఎవరన్నా.
పక్కన ఒంటికి వచ్చినాడనా?
అవులే.
కింద కవర్ కవర్ పడింది.
అట్టే పడింది ఆడ.
అట్లా పడింది, మరసంగా వేసుకుని వచ్చిన. లేకపోతే నేను నీ దగ్గర ఇంటికి వస్తా.
అవు, అవు.
ఆ, ఇటు పోతుంటే వస్తి.
అవులే.
ఇట్లా ఎవరు ముఖం చూసినానేమో ఈరోజు.
అవునా?
కట్ట కట్ట 10,000 అంటే ఏం తమాషా?
ఆ, తమాషా కాదు.
జీతమనా?
నెల చేయాల పని.
నెల చేయాల పని.
నెల పని చేయాలా?
ఇచ్చి చూడప్పా మనిషి.
ఆ.
ఏమో ఆ దేవుని లెక్క వచ్చే మనకి.
అవు, అవు.
ఆ.
ఏయ్, కాదురా, బుద్ధి లేని నా కొడుకులారా, ఆడ ఒంటి కోసే కాడ కింద పడినాయి.
ఎవరు చెప్పింది?
ఎవరు చెప్పింది నీకు?
ఎవరు తీసుకున్నారు?
సీసీ కెమెరా కనపడుతుంది.
చూపి,
చూపి, చూపి.
ఆడ చూపించారు రా, పోయండి, ఆడ పోయండి.
యాడ మీ ఇంటికి రావాలా? ఏమన్నా అట్లా మాట్లాడుతున్నావు?
నీ ఫోటో ఉంది, తీసుకోండి.
ఏయ్, నువ్వు మాట్లాడు.
కవర్లో, కవర్లో రెడీ.
మాట్లాడు,
రా, ఆడికి పోదాం రా.
నాకే మాట్లాడబడి తలకరాపరు.
మా ఊరికి వచ్చి నువ్వు మమ్మల్ని లే, ఫోన్ కొట్టనా?
కొట్టు, కొట్టు, ఎవరు కొట్టు, కొట్టు.
తమాషా,
నువ్వు తమాషా చేస్తావా? ఇస్తావా లేదా? మర్యాద ఇస్తావా లేదా?
ఏమన్నా అట్లా అన్నా? పోదాం పాడికి.
పోదాం, పో. పిలుచుకురా పో. ఎవరు అడ్డు వస్తారు,
పోదాం రా, పోదాం రా.
పిలుచుకున్నా, చూపిస్తాం దా. యా, దొరికినాయా
పా, పోదాం.
దా, యా మంచి చూపిద్దా, యా మంచి.
నువ్వు చూసినావా? మేము తీసుకునింది.
సీసీ కెమెరా కనపడింది కట్ట.
చూపి, కెమెరా చూపి.
కవర్లో పెట్టుకున్నావు.
మా కెమెరా చూపి.
ఈడ ఆడికి పోదాం లేండి.
ఎవరు?
కాదు.
సంజన.
ఆడ ఆ మనిషి పిలుస్తున్నాడు, పో.
ఏడా?
దా, ఆడ ఉన్నాడు.
ఎవరైనా?
చేతుల్లో ఉన్నాడు.
నువ్వు,
పో, ఆడ ఉన్నాడు, పో.
రా, రా.
రేయ్, నీ అబ్బ, నీ లంగ పుట్టం దెంగ, లంగనాయనరా.